హాయ్ అందరికీ, అంత మంచిదేనా? తిరుమలకు వచ్చిన తర్వాత ఇంక ఈరోజు అయితే మాకు దర్శనం లేదు, రేపు దర్శనం అయితే ఉంది. అందుకని చెప్పేసి అందరం కూడా ఫ్రెష్ అయిపోయి ఈరోజు లోకల్గా ఉన్న అన్ని టెంపుల్స్కి అయితే వెళ్ళేసి వద్దామని చెప్పేసి అయితే బయలుదేరాము. ఇక్కడైతే మేము ప్రైవేట్ వెహికల్ అయితే మాట్లాడుకున్నాము. 1800 అలా తీసుకున్నారనమాట. ఇంకా లోకల్లో ఉన్న అన్ని టెంపుల్స్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళేసి సో మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చి అయితే వదిలిపెడతారు. అన్ని టెంపుల్స్ తిరుక్కొని రావడానికి అయితే 5 to 6 hours అయితే టైం పడుతుందని చెప్పారు. సరే అని చెప్పేసి ముందైతే మేము మార్నింగ్ ఏం బ్రేక్ఫాస్ట్ చేయలేదు. ముందుగా అయితే ఫస్ట్ వెళ్ళి స్వామివారి దగ్గర అన్నదానం చేస్తారు కదా, అక్కడే వెళ్ళి డైరెక్ట్గా అయితే తినేసి అయితే బయలుదేరదామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. భోజనశాల. ఇక్కడికి రాగానే అయితే ఆ నెయ్యి వాసన, ప్రసాదం బెల్లపన్నం వాసన వస్తుంటుంది, గుమగుమలాడిపోతుంది. ఆ వాసనకి అయితే ఆకలి ఇంకా మరింత ఎక్కువైపోతుంది అనమాట. సో నాకైతే ఇక్కడికి మేము రాక 3 years అవుతుంది కదా, కాస్త చేంజ్ అయిందేమో అనిపిస్తుంది. అదైతే అర్థమే కాదనమాట, ఎప్పుడు వచ్చినా కొత్తగానే అనిపిస్తుంది. తిరుమలలో భోజనం చేస్తున్నప్పుడైతే ఇక్కడ కాస్త ఇంకొద్దిగా ఎక్కువ వేస్తే బాగుండు అని అనుకునేది ఏంటంటే బెల్లపన్నము. ఆ బెల్లపన్నం అంటే నాకైతే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇష్టమో కింద అయితే కామెంట్ చేసేయండి. అది ఇంట్లో చేసుకుంటే మాత్రం మనకైతే అస్సలు అలా కుదరదు. ఇక్కడ తింటుంటే మాత్రం అమృతం తిన్నంత ఫీలింగ్ అయితే ఉంటుంది నాకైతే.
ఇంకా భోజనం చేసేసి బయలుదేరాము. ఇక్కడైతే మాకు 5 to 6 places అయితే చూపిస్తానని చెప్పారు. ముందుగా అయితే శ్రీవారి పాదాల దగ్గరికి అయితే తీసుకువెళ్తారంట. తర్వాత ఒక్కొక్క ప్లేస్కి అయితే తీసుకువెళ్తారు. ముందు దగ్గరలో ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా కవర్ చేస్తాను అని అయితే చెప్తున్నాడు. సో ఇక్కడైతే మేము శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ ముందుగా అయితే మేము శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడైతే చాలా జనాలు ఉన్నారు, పెద్ద క్యూ ఉంది. సో మాకైతే ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం అయితే పట్టింది మొత్తానికి. ఇప్పుడైతే హాలిడేస్ టైం కూడా కాదు, అయినా కూడా జనాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నారు.
హలో సార్, మేము ఇంకా ఎక్కుతా ఉన్నాం సార్, పైన ఉన్నాము.
ఇంకా పైకి అయితే వచ్చేసాం. అక్కడ చూడండి, అవే శ్రీవారి పాదాలు ఒక గ్లాస్ బాక్స్లో అయితే పెట్టున్నారు. భక్తులు అయితే చాలామంది ఉన్నారన్నమాట. ఇదైతే తిరుమలలోని అత్యంత ఎత్తైన కొండ. ఇక్కడ నుంచి చూస్తే మాత్రం మొత్తం తిరుమల అంతా కూడా కనబడుతూ ఉంటుంది. అది చూడండి ఎంత అద్భుతంగా కనబడుతుందో. ఈ పాదాలు ఏంటంటే శ్రీవారు వైకుంఠం నుంచి ఫస్ట్ పాదాలు పెట్టింది ఇక్కడేనంట. అందుకే అక్కడికే ఫస్ట్ అందరూ కూడా ఈ లోకల్లో ఉన్న టెంపుల్స్ అన్నీ చూడడానికి ముందైతే శ్రీవారి పాదాల దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేస్తారు. ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. తిరుపతికి వచ్చిన వాళ్ళు చాలా వరకు మన సబ్స్క్రైబర్స్లో చాలామంది చూసే ఉంటారని అనుకుంటున్నాను. ఎవరైనా చూడని వాళ్ళైతే చూసేసేయండి. సో ఒక గ్లాస్ బాక్స్లో శ్రీవారి పాదాలు అయితే ఉంటాయి. చాలా అద్భుతంగా కనబడుతూ ఉంటాయి అన్నమాట. అవైతే రియల్ శ్రీవారి పాదాలు, అందుకే వాటిని అయితే చాలా భద్రంగా అలా పెట్టి ఉన్నారు. మనం పైనుంచి గ్లాస్ పైనుంచే దండం పెట్టేసుకొని అయితే వెళ్ళిపోవాలి. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరుతున్నాము. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి మేమైతే ఆకాశగంగ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే అంజనాదేవి గారు ఒక పుష్కరం పాటు తపస్సు చేసి ఆంజనేయ స్వామిని అయితే గర్భం ధరించిన అద్భుతమైన ప్లేస్ అంట ఇది.
అట్లా దుంక.
ఇక్కడ నుంచే నంది వంశస్థుల వాళ్ళైతే ప్రతినిత్యము 3 పాత్రల నిండా స్వామివారి అభిషేకానికి అయితే ఈ వాటర్ని అయితే తీసుకువెళ్ళి అయితే స్వామివారి అభిషేకానికి ఉపయోగిస్తారంట.
మెల్లగా తగులుతుంది తగులుతుంది భయ, ఒక్క నిమిషం.
ఓకేనా?
ఈ ప్రదేశం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. ఎటు చూసినా గ్రీనరే. తిరుమలలో ఎక్కడ చూసినా కానీ పచ్చగా కనబడుతుంటాయి ప్రతి చెట్టు కూడా. ఇంక ఇక్కడి నుంచి అయితే మేము పాప వినాశనికి అయితే బయలుదేరాము. సో తిరుమలకు వచ్చిన ప్రతి భక్తులు కూడా తిరుమలకు వచ్చినట్టు విధంగానే ఎక్కువ శాతం కూడా ఈ పాప వినాశిని దగ్గరికి అయితే వచ్చి అయితే వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఎక్కువగా రద్దీగా కనబడేది ఇదొక ప్లేసు. అలాగే ఆకాశగంగ దగ్గర కూడా చాలామంది భక్తులు అయితే ఉన్నారు.
చూడు, కనబడతాయి.
ఇక్కడ స్వామివారు సాక్షాత్తు స్నానం చేశారని అయితే చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు కూడా స్నానం అయితే చేస్తూ ఉంటారు. లేదు అని అంటే వాళ్ళ పైన తలపైన వాటర్ అయినా చల్లుకొనైనా వెళ్తూ ఉంటారన్నమాట.
ఇంతకే రాత్రికి వండడాడు.
ఇంకా అక్కడి నుంచి అయితే మేము శిలాతోరణం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదంతా కూడా చూడడానికి అయితే ఓపెన్ ప్లేస్ లాగానే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదే శిలాతోరణం. దీని పొడవు వచ్చేసి 25 అడుగులు అయితే ఉంటుంది. హైటు 10 అడుగులు అయితే ఉంటుంది. ఇంక ఇక్కడే వచ్చిన ప్రతి భక్తులు కూడా ఫోటోలు, వీడియోలు అలా తీసుకుంటూ ఉంటారు. దగ్గర దగ్గర ఇవన్నీ కూడా 150 కోట్ల సంవత్సరాలకు ముందుగానే ఏర్పడినాయని అయితే పురాణాలు అయితే చెప్తూ ఉన్నాయి.
ఇంకా అక్కడి నుంచి అయితే చక్రతీర్థానికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే స్వామివారు సుదర్శన చక్రాన్ని కడుగుతున్నప్పుడు జారి పడినప్పుడు ఈ గుండం అయితే ఏర్పడిందంట. ఆ గుండంలో నుంచి వచ్చే ఒక్క చుక్క వాటర్నైనా మన తలపైన చల్లుకున్నా మన పూర్వీకులకు కూడా మోక్షం అయితే కలుగుతుందంట. ఇంక ఇక్కడ లోపలికి వస్తే మాత్రం పురాతనమైన శివాలయం లాగైతే ఉందన్నమాట. అక్కడ శివలింగం ఉంది. కొంతమంది భక్తులందరూ కూడా అర్చన అదంతా కూడా చేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి మేము శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం దగ్గరకు కూడా వచ్చేసాము. ఇక్కడే మనం శ్రీ హథీరామ్ బాబాజీ జీవిత చరిత్ర కూడా తెలుసుకోవచ్చు. ఇంకక్కడ మాకు అన్ని గుడులు కూడా పూర్తి చేసుకొని వచ్చేసేసరికి చీకటి అయిపోయిందనమాట. ఇంక అక్కడి నుంచి మేము కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మా మామయ్య, మా పిల్లలు, అలాగే మా హస్బెండ్, మా అత్తయ్య గారు అందరూ కూడా తలనీళ్ళు అయితే ఇవ్వడానికి అయితే వచ్చేసారు ఇక్కడికి.
ఏడి చిన్నోడు, ఏడి చిన్నోడు, చిన్న గుండు, ఏ చిన్న గుండు, how are you? Hi. Hi పెద్ద గుండు.
ఇంకక్కడ స్వామివారికి తలనీలాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ రూమ్కి వెళ్ళి అందరం కూడా ఫ్రెష్ అయ్యి ఇక్కడ స్వామివారి అన్నదానం ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడున్న ఈ 2 డేస్ అయితే మేము బయట ఎక్కడ కూడా భోజనానికి అయితే వెళ్ళలేదు. వీలు దొరికిన ప్రతిసారి కూడా స్వామివారి దగ్గరికి వచ్చేసి ఇక్కడే భోజనం అయితే చేసి అయితే వెళ్ళిపోయాము. అదైతే మాకు చాలా చాలా సంతోషం అనిపించింది.
ఇంకా అక్కడ భోజనం అయితే పూర్తి చేసుకొని ఇంక ఇక్కడ స్వామివారి ఆలయం ప్రాంగణంలో అయితే వచ్చి కూర్చున్నాము. మాకు రేపు మార్నింగ్ 9 o'clock అయితే దర్శనం ఉంది. అలాగే ఈవినింగ్ అయితే ట్రైన్ ఉంది కాబట్టి ఇంకా మళ్ళీ నైట్ టైంలో వచ్చి కూర్చోవడానికి వీలుండదు కనుక అందుకని చెప్పేసి ఇక్కడే కాసేపు అయితే కూర్చుండేసి వెళ్ళిపోదామని చెప్పేసి అయితే ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా అలా కొంతసేపటికైతే జోరుగా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్. ఇంక మేమందరం కూడా స్వామివారి దర్శనానికి వెళ్ళడానికి అయితే రెడీ అయి ఉన్నాము.
Smile. Asita, smile. Say hi. Achu. ఇటు చెప్పు. హాయ్ చెప్పు. హాయ్. హాయ్.
ఇంకా అక్కడి నుంచి అయితే స్వామివారి దర్శనం అవన్నీ కూడా చేసుకొని ఈవినింగ్ అయితే ఇంకా మళ్ళీ మేము ఊరికైతే బయలుదేరుతున్నాము. స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడైతే ఫోన్స్ ఏమి కూడా తీసుకువెళ్ళలేదు, అందుకే అక్కడైతే నేనైతే ఏం షూట్ చేయలేదన్నమాట.
ఏడవద్దు.
ఇంక ఇక్కడైతే మేము బస్సులో వచ్చి అయితే కూర్చున్నాము, కిందకైతే వెళ్ళిపోతున్నాము.
ఒకసారి ఇండియాలో అది అవునవును.
సిటీ అంతా కూడా ఎంత అద్భుతంగా కనబడుతుందో చూడండి. కొండపై నుంచి కిందకి వచ్చే సమయంలో అయితే చాలా అద్భుతంగా ఉంది కదా.
ఇంక అక్కడి నుంచి అయితే స్టేషన్లోకి అయితే వచ్చేసాము. ఇంకా మా ట్రైన్ కూడా వచ్చేసింది. మేమైతే తిరుపతి నుంచి హైదరాబాద్కి అయితే వెళ్తున్నాము. ఇంకా మేమైతే హైదరాబాద్కి అయితే రీచ్ అయిపోయినాం. సికింద్రాబాద్కి అయితే వచ్చేసాము. ఇదంతా కూడా సికింద్రాబాదు రైల్వే స్టేషన్ అనమాట. సో అంతా కూడా రిపేర్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. అంతా కూడా రెనోవేషన్ అయితే చేస్తూ ఉన్నట్టున్నారు. ఇంక ఇక్కడైతే మేము మా కార్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. డ్రైవర్ అయితే ఇంకా రాలేదు. సో అందుకని అయితే ఇక్కడైతే కాసేపు అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంక అక్కడి నుంచి అయితే మా ఊరు నిజామాబాద్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటాను. Thanks for watching.